ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల సందర్భంగా ఈరోజు కర్నూలు నగరంలో అంబేద్కర్ భవన్ దగ్గర శ్రీ రేణుక ఎల్లమ్మ గుడిలో కర్నూలు నియోజకవర్గం అసెంబ్లీ ఇన్ఛార్జ్ షేక్ అర్షద్ ఆదేశాల మేరకు కర్నూలు జనసేన వీర మహిళల ఆధ్వర్యంలో సామూహిక సహస్రనామాల కార్యక్రమం వీర మహిళలు సిహెచ్ బ్రాహ్మణి మరియు విజయ ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుపరిపాలన అందించాలనే ఉద్దేశంతో పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన వీర మహిళలు కనకదుర్గ, సరస్వతి, లక్ష్మీదేవి, శ్రీ లక్ష్మి, పుష్పలత తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు.
మంగళ నీరాజనం కరిష్యే. సీతాపతి నమః, పట్టాభిరామ జానకి నమః, అయోధ్య నమః, దశరథ నమః, మంగళం నీరాజనం కరిష్యే. సీతాశోక వినాశాయ మంగళం జయ మంగళం. రామదూత శిరసా నమః. నరసింహస్వామి అనుగ్రహ ఆయురారోగ్య సిద్ధార్థం ఉన్నత యోగ్యత సంకల్ప సిద్ధార్థం మనోవాంఛ ఫల సిద్ధార్థం యథాశక్తి రాజ్యాధికారి యోగ్యత సంకల్ప సిద్ధార్థం పూజా పఠన సంపూర్ణ శ్రీకృష్ణార్పణమస్తు. కళ్యాణం శ్రీమద్ వెంకటనాథ శ్రీనివాసాయ మంగళం. దేవి గాయత్రి ఛందః. ఓం భూః ఓం స్వాహ ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. వనమాలధారి కరధారి శంఖీ చక్రనందకి లక్ష్మీనారాయణ మహావిష్ణు వాసుదేవ శరణాగతి రక్షిత అచ్యుతానంత గోవింద శరణం ఓం రుద్రాయ నమః. గంగాధర జటాధర భస్మాంబర నీలకంఠ ఏకబిల్వ శివాయ రుద్రస్వరూపాయ.
శాంతత శాంతత శాంతత, గాలి ఎక్కువ.
నిరంజన నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కళ శాంత నిష్కామ నిర్పల్లవ నిత్యముక్త నిర్వికార నిష్ఠ వేద వేదనాశిని నిర్నాశ మృత్యుమదనే నిష్క్రియ నిష్పరిగ్రహ నిస్థూల నీల చతుర నిరాపాయ నిరత్యయ దుర్లభ దుర్గమ దుర్గా దుర్గా సుఖప్రద దుష్ట దూర ప్రియ మహారూప మహాపూజ మహాపాతకనాశిని మహామాయ మహాసత్వ మహాశక్తి మహాతిథి
మహారాకార ద్విజపంక్తిద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య వివిధ మందస్మిత ప్రభాపూర్ణ మధ్యస్వామి సమానస
అనాకాలిక సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కురువింద మణిశ్రేణి కనకోటీరమండిత అష్టమి చంద్ర విభ్రాజ లలిత స్థల శోభిత ముఖచంద్ర కళంకాప మృగనాభి శేషక వదన స్మర బ్రహ్మగంధి విభేదిని మణిపూరాంతరిదిత విష్ణుగ్రంథి విభేదిని ఆజ్ఞా చక్రాంతరాళస్థ రుద్రగంధి విభేదిని సహస్రాంబుజారూఢ సుధా సాగరవర్షిణి తటిలత సమర్షి షట్పకో
సర్వాభరణవర్త్యామి సర్వాభరణభూషిత శివకామేశ్వరాంతస్థ శివ స్వాధీనవల్లభ సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయిక యమప్రాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయిన కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మొదటిగా ఈ రోజు శ్రావణ మాసం సందర్భంగా ఈ రోజు మొదలుకొని సెప్టెంబర్ 2వ తారీఖు వరకు జన్మదిన వేడుకలు రోజు ఒకటి జరుపుకుంటున్నామండి. జన సైనికులు వీర మహిళల ఆధ్వర్యంలో మహిళలందరము కలిసి సామూహిక లలితా సహస్రనామాలు, సామూహిక హారతి అనే కార్యక్రమాలన్నీ మేము జరుపుకుంటున్నాము. కులాలకు మతాలకు అతీతంగా ఈ రోజు మొదలుకొని సెప్టెంబర్ 2వ తారీఖు వరకు చెట్లు నాటే కార్యక్రమము, తర్వాత ఫుడ్ డొనేషను, బ్లడ్ డొనేషను, ముగ్గుల కార్యక్రమము, కేక్ కటింగ్లు, ఇలా అనేక కార్యక్రమాలు అందరినీ కలుపుకుంటూ పోయే కార్యక్రమాలన్నీ చేస్తున్నాము. ఇవన్నీ మేము పవన్ కళ్యాణ్ గారు ఆయు ఆరోగ్యాలు సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు ఉండాలని కోరుకుంటూ అడ్వాన్స్ గా పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు మహిళలందరి తరపు నుండి. నా పేరు బ్రాహ్మణి.
సీఎం పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా మేము వీర మహిళలందరము సామూహిక లలితా సహస్రనామ పూజలు జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని మా అర్షద్ సార్ ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాము. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తామని చెప్తున్నాము. కర్నూలు నియోజకవర్గంలో చేస్తాం.
ఇంకెవరు?
పవన్ కళ్యాణ్, మన deputy CM, Andhra Pradesh deputy CM Pawan Kalyan గారి జన్మదిన వేడుకల సందర్భంగా కర్నూలు నియోజకవర్గం నుంచి అర్షదన్న గారి సమక్షంలో వారోత్సవాలు జరుపుతున్నామండి. ఇందులో భాగంగా వీర మహిళలందరూ కలిసి సామూహిక లలితా సహస్రనామాలని, సామూహిక హారతి కార్యక్రమాలని నిర్వహిస్తున్నాము. ఇది మన డిప్యూటీ సీఎం గారు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పోరాడుతున్న మార్గంలో ఆయనకంతా విజయమే జరగాలని చెప్పి వీర మహిళల తరపున మేమంతా ఈ కార్యక్రమాన్ని కుల మతాలకి అతీతంగా నిర్వహిస్తున్నామండి.
ప్రతి ఒక్కరి జీవితంలో మగువకి ఎంతో ఇంపార్టెన్స్ ఉంటుంది. దాంట్లో భాగంగానే మన డిప్యూటీ సీఎం గారు కూడా మహిళలకి ఎంత ప్రాముఖ్యతనిస్తారన్నది అందరికీ తెలిసిన విషయమే. మన తల్లి, చెల్లి, భార్య ఇలా ఎన్నో రకాల బాధ్యతల్ని పోషిస్తూ మనందరి జీవితాల్లో మహిళకి ఒక ప్రత్యేక స్థానం ఉందండి మన భారతీయ సంప్రదాయంలో. లలితాదేవి అమ్మవారు కూడా మనకు మీరు సహస్రనామాలు గమనించినట్టయితే భండాసురుడు అనే ఒక అసురుణ్ణి సంహరించడానికి అమ్మవారు పూనుకున్న సమయంలో అమ్మవారి 10 గోర్ల నుంచి, అంటే 10 నఖాల నుంచి ఇప్పుడు విష్ణుమూర్తి రూపాయల అయిన 10 దశావతారాలు ఉద్భవించాయని అందరికీ తెలిసిందే. దశావతారాలు పురుష రూపాలైనా కానీ అమ్మవారు మహిళా స్వరూపమైన అమ్మవారి నుంచి ఉద్భవించటం అన్నది అందరికీ తెలిసిన విషయమే. అక్కడే మనం స్త్రీ శక్తి గురించి, స్త్రీ సాధికారత గురించి మన పురాణ ఇతిహాసాల నుంచి చెప్తూనే ఉన్నాయండి. ప్రపంచంలో జీవానికి కారణమైన ఒక మహిళకి ఉన్న ప్రాముఖ్యత మన పవన్ కళ్యాణ్ గారు మహిళలకు ఇచ్చే ప్రాముఖ్యత ఏమాత్రము తీసిపోదండి. కాబట్టి మా డిప్యూటీ సీఎం గారు ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని చెప్పి కర్నూలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అర్షద్ అన్న గారి సమక్షంలో కులమతాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అందరికీ నమస్కారం. నా పేరు పుష్పలత అండి.